సో చేప పిల్లకి ఈత నేర్పాల్సిన అవసరం ఉంటుందా? అవసరం లేదు కదా. ఎందుకు?
న్యాచురల్.
నీళ్ళల్లోనే ఉంటుంది కాబట్టి.
అవసరం లేదు, అది సహజంగానే దానికి ఈత వస్తుంది. అలాగే నీకు pranayama ఎలా అవసరం లేదు, సహజంగానే మనిషి చిన్నప్పటి నుంచి pranayama చేయడం అనేది చేస్తారు. చూద్దాం ఎట్లానో. చూడండి, చిన్నప్పుడు పుట్టిన తర్వాత పుట్టిన పిల్లలకి ఏ పార్ట్ వీక్గా ఉంటుంది బాడీలో? మాడు. చూడండి, వాళ్ళకి మెడ నిలవదు కదా, మెడ వీక్గా ఉంటుంది, అవునా? సో వాళ్ళకి ఆ పుట్టిన పిల్లలకి ఎక్కువ ప్రాణశక్తి ఈ మెడకి ఈ మాడుకి కావాలి వాళ్ళకి. అందుకే వాళ్ళు న్యాచురల్గా ఏ ముద్రలో ఉంటారు చూడండి, ఎలా ఉంటారు చిన్నపిల్లలు? న్యాచురల్గానే వాళ్ళు ఆ పై భాగానికి ప్రాణశక్తి పంపించుకుంటూనే ఉంటారు, అవునా కదా? మీరు ఇలా తీసేసేయండి చేతుల్ని, ఆటోమేటిక్ మళ్ళీ ఆటోమేటిక్గా ముద్రలోకి వెళ్ళిపోతుంది. సో ప్రాణశక్తి అంతా కూడా పైకి పంపించుకుంటారు వాళ్ళు. సో అలా చేసుకోవడం ద్వారా ఏమవుతుంది, వాళ్ళ మెడ నిలుస్తుంది, మాడు గట్టిపడుతుంది. ఓకే, సో మీరు పిల్లల్ని గమనించండి, పాలు తాగిన తర్వాత మీరు చూసినట్లయితే వాళ్ళని గమనించండి, అంటే ఎగ్జాక్ట్గా ఇలాగేం పెట్టరు. మీరు చూస్తే వాళ్ళు చిన్మయ ముద్రలో పడుకుంటారు. ఎందుకంటే పాలు తాగిన తర్వాత వాళ్ళకి శక్తి ఎక్కడ కావాలా? కడుపులో కావాలా, పాలు అరగాలి కదా. సో వాళ్ళు చిన్మయ ముద్ర పెట్టి పడుకుంటారు, గమనించండి. ఓకే, సో పిల్లలకి ఎక్కడైనా నొప్పి వచ్చింది అనుకోండి, ఎక్కడైనా కొద్దిగా వీక్గా అనిపించింది అనుకోండి, వాళ్ళు చెప్పలేరు, మాట్లాడలేరు. కానీ వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడికి పంపించుకుంటుంటారు ప్రాణాన్ని. సో that అక్కడ అది వాళ్ళకి క్యూర్ అవుతుంది, వాళ్ళకి ఎక్కడ కావాలో వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు కూడా చేసావు చిన్నప్పుడు pranayama, మర్చిపోయి, అందుకే మళ్ళీ కొత్తగా చెప్పాల్సి వస్తుంది అంతే. చూడండి, వాళ్ళకి వీపులో, ఒకవేళ వాళ్ళకి వీపులో కొద్దిగా వీక్ ఉండి వీక్ ఎక్కువ ప్రాణశక్తి పంపించుకోవాలనుకుంటే ఏం చేస్తారు వాళ్ళు?
మేరుదండం.
నోట్లో వేలు ఎందుకు పెట్టుకుంటారంటే వాళ్ళకి వీపులోకి ప్రాణశక్తి కావాలి కాబట్టి అలా పెట్టుకుంటారు. మంచిదే, కూడదు. నోట్లో వేలు పెడుతున్నారు కదని తీయకూడదు. చూడు, అందరూ బొట్టన వేలు పెట్టుకోరు, గమనించండి. అందరూ నోట్లో వేలు పెట్టుకోరు, పెట్టుకుంటారా? అందరూ బొట్టన వేలు పెట్టుకోరు. ఎవరికైతే అవసరమో వాళ్ళే బొట్టన వేలు పెట్టుకుని పడుకుంటారు. ఓకే, కాకపోతే మనం ఏం చేయాలంటే అది అలవాటు అవ్వకుండా కొద్దిగా పెద్దగా అయిన తర్వాత దాన్ని అలవాటుని ఆఫ్ చేయాలి. జనరల్గా వాళ్ళే అలవాటు మానేస్తారు, అవసరం లేదనుకుంటే వాళ్ళు ఆటోమేటిక్గా మానేస్తారు. ఒకవేళ మానకపోతే దాన్ని మానిపించుకోవడం మంచిది, అంతేగాని. సో నువ్వు కూడా చిన్నప్పుడు pranayama చేస్తారు, ఇంకా మహత్ pranayama కూడా చేస్తారు, కపాలభాతి కూడా చేస్తారు పిల్లలు. వాళ్ళకి మాట్లాడడం చేత కాదు కాబట్టి, కానీ వాళ్ళకి ఎక్కడ ప్రాణ కావాలంటే అక్కడ వాళ్ళు పంపించుకుంటారు. ఓకే, సో pranayama అనేది మనిషికి నేర్పించాల్సిన అవసరం లేదు, సహజంగా న్యాచురల్గా చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే తర్వాత తర్వాత మనకి తెలివి ఎక్కువైపోయి దాన్ని వదిలేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళా గుర్తు చేసుకుంటున్నాం అంతే, కొత్తగా ఏమీ చేసేది కాదు ఇది. Okay, good.